హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయే రెసిపీ వంకాయ ఫ్రై రెసిపీ అండి. ఎప్పుడూ చేసే వంకాయ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పొడిగానే కలిపేసుకోవచ్చు రైస్లో. ముందుగా ఆ ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్లు వేరుశనగపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ కూడా మనకు మంచి ఫ్లేవర్గా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ బై వన్ కాస్త ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ పప్పు దినుసులన్నీ వేగుతుండగా ఒక అర డజన్ ఎండుమిర్చి వేసుకోవాలండి. కారాన్ని బట్టి అడ్జస్ట్ చేయండి. అలాగే ఒక రెండు స్పూన్లు నువ్వుపప్పు యాడ్ చేసుకోవాలి, తెల్ల నువ్వులు. ఫైనల్గా ఈ మిశ్రమాలన్నీ కూడా ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కడిగి కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుంటాం కదా, ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇదే ఆయిల్లో ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కొంచెం ఎక్స్ట్రానే పడుతుందండి. ఆల్రెడీ ఆయిల్ ఉంటే సరి, లేదంటే కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేసుకొని ఈ వంకాయ ముక్కలన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడా కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి మూత పెడితే ఒక పది నిమిషాల తర్వాత వంకాయ అంతా కూడా చూడండి సాఫ్ట్గా మగ్గిపోయింది కదండి. ఈ విధంగా వంకాయ అంతా కూడా హాఫ్ పర్సెంట్ ఫ్రై అయింది. ఇప్పుడు మనం కొంచెం గరిటెతో కలుపుతూనే ఉండాలి, మూత పెట్టకుండా. కొంచెం క్రిస్పీగా అవుతుంది వంకాయ అంతా కూడా. ఈ విధంగా వంకాయ అంతా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఒక నిమ్మకాయ అంతా రసం తీసుకోవాలి. ఫుల్గా ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. ఆ రసంని ఈ వంకాయ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. చింతపండు మిశ్రమం అన్న యాడ్ చేసుకోవచ్చు, కానీ వంకాయ వేస్తేనే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. ఇలా నిమ్మరసం అంతా కూడా పిండేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చింతపండు అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు చింతపండు రసం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ఒక హాఫ్ వరకు ముందు ఒక సగం చల్లుకోవాలి. పైన వంకాయ ముక్కలన్నీ పట్టి తిప్పుకుందాము. చూసారు కదా, ఒక్కసారిగా వేయకుండా కొంచెం పొడి పొడిగా చల్లుకొని తిప్పుకుంటూ మళ్ళీ ఇంకోసారి అట్లాగా కొంచెం కొంచెంగా ముక్కలన్నీ పట్టేటట్టు ముక్క ముక్కకి పడుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సగం మిగిలిన సగాన్ని కూడా ఇలాగ ఫ్రై చేలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ కదూ. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఈ విధంగా ఫ్రై ట్రై చేయండి. ఈసారి రసంతో కానీ సాంబార్తో కానీ ఉత్త వైట్ రైస్తో కూడా కలిపేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి రుచి చూపియండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇప్పటి వరకు నా ఛానల్ను ప్రోత్సహించినందుకు చాలా thanks అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్ కింద వస్తాయి. Thank you for watching. Like చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.